అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. ఒక ఆపరేషన్ అని అడ్వైస్ చేసిన తర్వాత యూజువల్గా భయం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యామ్నాయ మార్గాలకు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్సకు ప్రత్యామ్నాయ మార్గాల గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఎక్కడైనా ట్రీట్మెంట్ విధానాలు 99% మూడు రకాలుగానే ఉంటుంది. ట్యాబ్లెట్లు కానీ, ఇంజక్షన్లు కానీ, తర్వాత ఆపరేషన్ కానీ. సో ఈ మూడింటిని గురించి మనము మాట్లాడుకుంటూ ఉంటే మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్స అని మనం అనుకుంటే నెక్స్ట్ ప్రత్యామ్నాయ మార్గాలు మిగిలినవి రెండే, ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు. సో ఇక్కడ మోకాళ్ళ మార్పిడికి ప్రత్యామ్నాయం గురించి మనం వెతుకుతున్నప్పుడు దాని సైంటిఫిక్ రీజన్ వెతకాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. నొప్పి ఎందుకు వస్తుంది అంటే లోపల కార్టిలేజ్ పాడైపోవడం వల్ల, మోకాలు బాగా అరిగిపోవడం వల్ల, చుట్టూ డీజనరేషన్ అవ్వడం వల్ల, అంటే వయసు రీత్యా మార్పులు జరగడం వల్ల. ఎప్పుడైతే వాటిని మనం నార్మల్సీకి తీసుకొని రాలేమో, ఎట్లా అయితే జ్వరానికి గల కారణానికి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఓన్లీ పారాసెటమాల్ ఇస్తే జ్వరం తగ్గి మళ్ళీ వస్తున్నట్టుగా, ఇన్ఫెక్షన్ తోటి జ్వరం వస్తుంది, ఇన్ఫెక్షన్ తగ్గకపోతే జ్వరం తగ్గదు. లేదా వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల జ్వరం వస్తుంది, వైరస్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇది అనేది తగ్గదు. కాల్లో ముళ్ళు కుచ్చుకొని నొప్పి వస్తుంది, ముళ్ళు తీయకుండా ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా ఉపయోగం లేదు. అట్లానే ఈ అరుగుదల కారమైన కార్టిలేజ్ డ్యామేజ్ కానీ, లూజ్ ముక్కలు కానీ, డీజనరేషన్ కానీ, సైనోవైటిస్ కానీ, వాటికి ట్రీట్మెంట్ ఇవ్వకుండా మనము మిగతా ఏ ట్రీట్మెంట్ చేసినా అని ఉపయోగం లేదు. లేదా రిజల్ట్ వచ్చినా కానీ టెంపరరీ. ట్యాబ్లెట్లకు కానీ ఇంజక్షన్ కానీ ఈ మార్పుల్ని కాస్త అండు చేయడానికి, కాస్త చేయడానికి అంటే నయం చేయడానికి కెపాసిటీ చాలా తక్కువగా ఉంటుంది. 10 రోజులు, 15 రోజులు, 1 మంత్, అంతకంటే ఎక్కువైతే నేనైతే నా అనుభవంలో అయితే చూడలేదు. అందుకని స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్లో ఈరోజు the best and time trusted treatment అనేది జాయింట్ రీప్లేస్మెంట్ మాత్రమే. ఇక స్టేజ్ 2, స్టేజ్ 3 అంటారా, అక్కడ మనం plasma therapy ట్రై చేయవచ్చు. అక్కడ ఇండివిజువలైజ్ చేసుకోవాలి. ఒక ఫోకల్ డ్యామేజ్ ఉంది అంటే ఒక పర్టికులర్ ఏరియాలో గ్రేడ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది, అక్కడ plasma therapy పనిచేయదు. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంది, plasma therapy పనిచేయదు. జాయింట్ అలైన్మెంట్లో రాంగ్ ఉంది, plasma therapy పనిచేయదు. అందుకని plasma therapy తీసుకునేటప్పుడు కూడా మీరు ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని కలిసి plasma therapy మీకు ఎంత ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని చర్చించుకున్న తర్వాత నిర్ణయం తీసుకోవడంతో రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక యూనివర్సల్ ట్రీట్మెంట్ ఆప్షన్ని మనము కస్టమైజ్ చేసుకోవడంతో రిజల్ట్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది, లేకపోతే చాలా తక్కువగా ఉంటుంది. అందుకని స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్లో జాయింట్ రీప్లేస్మెంట్ తక్కువ స్టేజ్ ఉన్నప్పుడు it has to be individualized. Next, operation తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మెయిన్ ఏమిటంటే కోమార్బిడ్ కండిషన్స్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, లేకపోతే ఆస్తమా కానీ, గుండె జబ్బులు కానీ ఉంటే వాటిని కంట్రోల్లో పెట్టుకోవాలి. మెయిన్ చేసుకోవాల్సింది ఏమిటంటే ఫిజియోథెరపీ. మోకాలుకు సంబంధించిన ఎక్సర్సైజెస్ ఒక ఫిజియోథెరపిస్ట్ సారథ్యంలో చేసుకోవడంతో రిజల్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విషయంలో ఎవరైతే జాగ్రత్తలు పాటిస్తారో వాళ్ళకి రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది, లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంప్లాంట్స్ ఎన్ని రోజులు ఉంటాయి? ఈరోజు వస్తున్న మార్కెట్లో వస్తున్న ఇంప్లాంట్స్ అన్నీ 20 నుంచి 25 ఇయర్స్ ప్లస్ వచ్చే ఇంప్లాంట్సే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ అన్నీ అట్లానే ఎక్కువ సంవత్సరాలు వస్తూనే ఉన్నాయి. అక్కడ ఇంప్లాంట్ ఎన్ని రోజులు అనే విషయం కన్నా కానీ మనం ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉంటాం. ఎందుకంటే ఇంప్లాంట్ అనేది ఇనర్ట్ సబ్స్టెన్స్, మీరు వాడితేనే అరుగుతుంది, అది వాడకుంటే అరిగే సమస్య లేదు. కానీ ఆ ఇంప్లాంట్ లూజ్ చేసే అంశాలు బోన్ వీక్నెస్ కానీ, కోమార్బిడ్ కండిషన్స్ కానీ, వాటి వల్లనే ఇంప్లాంట్ లాంజివిటీ తగ్గిపోయే అవకాశం ఉంది అన్నమాట. అందుకనే కారు టైర్లు ఎన్ని రోజులు వస్తాయంటే ఏమని చెప్తాం, అది కూడా ఇనర్ట్ సబ్స్టెన్సే, ఇది కూడా ఇనర్ట్ సబ్స్టెన్సే. ఇంజన్ బాగా ఉండి పర్ఫెక్ట్గా వాడి దాని మీద పడే లోడ్ తక్కువగా ఉంటే ఎక్కువ రోజులు వస్తుంది, మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ కూడా ఇనర్ట్ సబ్స్టెన్స్ కాబట్టి జాయింట్ మీద పడే లోడ్ బాగా తగ్గేసి జాయింట్ని జాగ్రత్తగా వాడుకుంటే 20-25 ఏళ్ల కంటే ఎక్కువగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ అన్ని రోజులు మనం జాగ్రత్త తీసుకుండడం అనేది చాలా ఇంపార్టెంట్. నమస్తే.